నమస్తే, welcome to JP9 news. కామారెడ్డి జిల్లా కేంద్రం బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా కార్యాలయం ముందు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ BLF 2018,జనవరి 25 ఏర్పాటు జరిగింది. బిఎల్ఎఫ్ ఏర్పడి 6,సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో బిఎల్ఎఫ్ జెండాను బిఎల్ఎఫ్ రాష్ట్ర నాయకులు యస్ సిద్దిరాములు ఆవిష్కరించారు. అనంతరం బిఎల్ఎఫ్ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ బిఎల్ఎఫ్ బహుజనులకు రాజ్యాధికారం రావాలి అంటే నూటికి 93% ఉన్న SC, ST, BC మైనార్టీలు, ఆధిపత్య కులాల పేద అందరూ ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులగణన తక్షణమే జరపాలని తెలిపారు.
జై భీమ్!
లాల్ సలాం!
జై భీమ్!
లాల్ సలాం! జై భీమ్! లాల్ సలాం! లాల్ సలాం! జై భీమ్! లాల్ సలాం! జై భీమ్! బిఎల్ఎఫ్ జిందాబాద్! బిఎల్ఎఫ్ జిందాబాద్! జిందాబాద్ జిందాబాద్! బిఎల్ఎఫ్ జిందాబాద్!
బిఎల్ఎఫ్ బిఎల్ఎఫ్ జై భీమ్!
జిందాబాద్! జిందాబాద్! లాల్ సలాం!
బిఎల్ఎఫ్ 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 జిందాబాద్ జిందాబాద్!
జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్! బిఎల్ఎఫ్ జిందాబాద్!
జిందాబాద్ జిందాబాద్!
బిఎల్ఎఫ్ జిందాబాద్!
బిఎల్ఎఫ్ జై భీమ్!
లాల్ సలాం!
2018 జనవరి 25వ తారీఖు నాడు బిఎల్ఎఫ్ ఆవిర్భవించింది. ఈ రోజుకు సరిగ్గా 6,సంవత్సరాలు అవుతున్నది. జనవరి 25 రేపు అనగా హైదరాబాద్లో బిఎల్ఎఫ్ ఆవిర్భావ 6వ ఆవిర్భావ సభ ఉన్నది. ఈ సందర్భంగా బిఎల్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల జిల్లా కేంద్రాలల్లో 23, 24 తేదీలల్లా బిఎల్ఎఫ్ జెండా ఆవిష్కరణ చేయాలన్నది బిఎల్ఎఫ్ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో బిఎల్పి పార్టీ ఆఫీస్ ముందు బిఎల్ఎఫ్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. బిఎల్ఎఫ్ లక్ష్యము ఏదైతే ఉన్నదో సావిత్రిబాయి పూలే, అంబేద్కరు, కారల్ మార్క్స్ ఆశయ సాధన కోసము ఇవాళ బిఎల్ఎఫ్ ఆవిర్భవించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఏదైతే వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ జనగణన చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికైనా బీసీ జనగణనని జరపాలనేది, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కారు దిగిపోయే లోపైన వాళ్ళ దేశవ్యాప్తంగా బీసీ జనగణనని జరపాలనేది బిఎల్ఎఫ్ డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే ఇవాళ దేశవ్యాప్తంగా అణగారిన వర్గాలు, బహుజన సామాజిక వర్గాలు నూటికి 93% ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు కూడా ఇవాళ బహుజన సామాజిక వర్గాలు ఉద్యోగాలల్లా, రాజకీయాలల్లా ఇవాళ పూర్తిగా వెనుకబడి పోతున్నారు. కాబట్టి ఇవాళ బిఎల్ఎఫ్ ఏ ఆశయం కోసమైతే సావిత్రిబాయి పూలే, అంబేద్కరు, కారల్ మార్క్స్ ఆశయ సాధన కోసం ఈ దేశంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల నిర్మూలన నిర్మూలించడం కోసము పనిచేస్తున్నటువంటి బిఎల్ఎఫ్. కాబట్టి రేపు హైదరాబాద్లో జరిగేటువంటి ఆవిర్భావ సభకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున హాజరయ్యి బిఎల్ఎఫ్ ఆవిర్భావ సభలో పాల్గొనాలని, ఈ సందర్భంగా బిఎల్ఎఫ్ ఆవిర్భావ సభలో పాల్గొన్న మరి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.